శ్రీ గురుభ్యో నమః. 2026 సంవత్సరంలో పరాభవనామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిణామాలు మనం ఎదుర్కోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇప్పటి వరకు 12 రాశుల వారు ఈ విశ్వావసునామ సంవత్సరంలో అనేక రకాలైనటువంటి యోగాలు, ఇబ్బందులు, అనేక రకాల సమస్యలు, ప్రమాదాలు ఇవన్నీ మనం చూస్తున్నాం. మరి ఈ పరాభవనామ సంవత్సరంలో 2026లో 12 రాసులకు ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటే, ఈ పరాభవనామ సంవత్సరంలో 12 రాసుల వారికి చాలా ప్రమాదకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. మొట్టమొదటిసారిగా ఎన్నడూ జీవితకాలంలో చూడలేనటువంటి యాక్సిడెంటులు, అదేవిధంగా ఆత్మహత్యలు, చెప్పుకోలేనటువంటి పరిస్థితుల వల్ల ఏర్పడేటువంటి సమస్యల వల్ల చక్కటి జీవితాలను పాడు చేసుకొని ఉద్యోగాలు, వ్యాపారాలు, అదేవిధంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మనస్తాపనకు గురయ్యేటువంటి సంవత్సరం ఈ 2026వ సంవత్సరం. రాబోతున్నటువంటి సంవత్సరంలో ఇన్ని ప్రమాదాలు చెబుతున్నాము అని అంటే దాని పరమార్థం ఏమిటి అని అడిగితే, హెచ్చరిక. జరగబోయేటువంటి ఉపద్రవాల నుండి కాస్త మేలుకునేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఈ యొక్క విషయాలను తెలియజేయడం జరిగింది. కాబట్టి 2026వ సంవత్సరంలో ఒక్కొక్క రాశి బలంలో ఉన్నటువంటి వారికి ఎలా ఉండబోతా ఉంది అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుందాం. ఓవరాల్గా 2026 సంవత్సరంలో ఎక్కువగా ఎక్కువగా రాష్ట్ర ప్రజలు వాతావరణము నుండి, వాహనముల నుండి ఎక్కువగా ప్రమాదాలు చిక్కుకునేటువంటి అవకాశాలు బలంగా ఉన్నాయి. మరియు 2026 సంవత్సరంలో స్కూల్ పిల్లల బస్సులు చాలా జాగ్రత్త పాటించండి, అవి కూడా ప్రమాదాలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నట్టయితే ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ 2025 సంవత్సరంలో కాస్త వాహనాల నుంచి ప్రమాదాలు పొంచి ఉన్నాయి.
ఇదంతా అయిపోయింది. 2026 సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతుంది? వీరికి ఒక బలహీనత ఉంటుంది, ఎక్కువగా పొగుడుతూ ఉండాలి. ఈ 2000 కునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరియు ఈ ధనుసు రాశి వారికి దీర్ఘకాలికముగా అంటే ఎప్పటి నుంచో చాలా రుణ బాధల్లో చిక్కుకుపోతుంటారు. స్థిరత్వం ఉండదు. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తారు కానీ ప్రశాంతత ఉండదు. ఎక్కడ చేసినా ఒక 6 నెలల్లో 7 నెలల్లో సంవత్సరమో అంతే, మళ్ళా కొత్త కొత్త వ్యాపారాల వైపు పరిగెడుతూ ఉంటారు. లేదంటే ఉద్యోగం చేస్తే వ్యాపారం చేస్తాను, వ్యాపారం చేస్తే మళ్ళీ ఏదైనా ఉద్యోగం చేస్తాను అనేటువంటి మనస్తత్వం కలిగి వీళ్ళు ఉంటారు. మరి వీరికి యోగం ఎలా వస్తుంది అని అడిగితే 2026 సంవత్సరంలో ఈ ధనుసు రాశి వారు కుటుంబ సభ్యులలో మంచి గుర్తింపు కోసం ప్రయత్నం చెయ్యాలి. అలా కానీ చేస్తే వీరు తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల మంచి గౌరవాన్ని కలిగి ఉండాలని ఖచ్చితంగా చెబుతుంటాం. ఎందుకనంటే ఈ ధనుసు రాశి వారు ఎవరిని లెక్క చేయనటువంటి మనస్తత్వంతో ఉంటారు. చాలా అరుదుగా అంటే 10 మందిలో ఒక ఇద్దరో ముగ్గురో మాత్రమే చక్కటి విధానంతో ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కూడా నిస్సత్తువతోటి, నిరుత్సాహముతోటి, ఒంటరి జీవితంతో, నాకెవ్వరూ లేరు అనేటువంటి తత్వంతో వీళ్ళు బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి 2026 సంవత్సరం పరాభవనామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఒక వాహన యోగం జరుగుతుంది. అందుకని వీళ్ళు ఖచ్చితంగా వీరు వాహన ప్రయత్నం కానీ చేస్తే అది అనుకూలంగా మారిపోతుంది. వీరికి గృహయోగం అనేటువంటిది ఒక కలగానే ఈ 2026లో ఉండబోతా ఉంది. అందుకని ఇలాంటి చక్కటి సమస్యల నుండి బయటపడేటువంటి పరిష్కార మార్గాలు కూడా ఇందులోనే ఉంటాయి. ఈ ధనుసు రాశి వారు రాజకీయ రంగంలో కానీ ఎవరైనా ఉన్నట్టయితే మరి వీరికి ఎలాంటి యోగం ఉంటుంది అని అడిగితే, ధనుసు రాశి వారికి రాజకీయ యోగంలో ఉన్నటువంటి వాళ్ళు ఆర్థిక సంక్షోభంలో ఇరుక్కుపోయేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఏదైనా మంచి జరుగుతుందా వీరికి కూడా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎప్పుడు జరుగుతుంది అని అడిగితే ధనుసు రాశి వారికి 2026 పరాభవన సంవత్సరంలో సంవత్సర ప్రారంభం నుంచి మొదటి 6 నెలలు మాత్రమే ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత 6 నెలలు కూడా వీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో, ఏ యోగం కోసం వీరు తహతహలాడుతున్నారో అంతటి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని వీరు పొందుతారు. మరి ఇలాంటి చిక్కుల్లో ఉన్నప్పుడు దీని నుంచి ఎలాంటి పరిష్కార మార్గం మనం చేసుకుంటే బయటపడతాము అనేటువంటి విధానం గురించి కానీ మనం మాట్లాడుకున్నట్టయితే ఈ ధనుసు రాశి వారు చక్కటి పరిష్కార మార్గాన్ని ఇక్కడ ఆచరణ చేయాలి. ఎలా చేయాలి అని అడిగితే ధనుసు రాశి వారు మీరు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా ఒక శివాలయానికి అమావాస్య రోజున వెళ్ళి మీరు 9 ప్రదక్షిణలు చేసి తిరిగి ఇంటికి వచ్చిన తరువాత మీ స్వహస్త్రాలతోటి ఏదైనా ఒక ప్రసాదాన్ని గృహంలో సిద్ధం చేసుకుని దానిని పిల్లలకు పంచేటువంటి ప్రయత్నం చెయ్యండి. అంటే బాలలకు పంచాలి అని ఉంటుంది. ఇలా కానీ చేస్తే, ఒకసారి చేస్తే చాలు, అలా కానీ చేస్తే ఈ ధనుసు రాశి వారికి మంచి యోగకరమైనటువంటి అనుగ్రహాన్ని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. అందుకని అద్భుతమైనటువంటి యోగాన్ని మీరందరూ ఆస్వాదించి చక్కటి యోగాన్ని మీరు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం, నమస్కారం.